మన్యం జిల్లా పార్వతీపురం మండలం జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఆర్టీసీ కాంప్లెక్స్ నుండి కృష్ణపల్లి గ్రామం వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం కృష్ణపల్లి గ్రామంలో జనసేన పార్టీ నాయకులు గుండ్రెడ్డి గౌరీశంకర్ కృష్ణపల్లిలో జన సైనికులతో కలిసి గ్రామంలో జెండా ఆవిష్కరణ చేశారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షురాలు ఆగూరుమణి, ముఖ్య అతిథులతో రాష్ట్ర ప్రచార కార్యనిర్వహణ కార్యదర్శి బాబు పాలూరు, జిల్లా I T coordinator Paila Satyanarayana, Saluru P O C Gedela Rishivardhan సభను ఉద్దేశించి మాట్లాడారు. రాబోయే ప్రభుత్వం జనసేన టీడీపీ కూటమి ప్రభుత్వమే వస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో జన సైనికులు, వీర మహిళలతో పాటు జనసేన నాయకులు బంకురు పోలినాయుడు, బోనేల గోవిందమ్మ, జిల్లా ప్రచార కార్యనిర్వహణ సభ్యులు చిట్లు గణేష్, అల్లు రమేష్, గంటేడు స్వామినాయుడు, చందక అనిల్, ఖాతా విశ్వేశ్వరరావు, కాళీ, నరేష్, దుర్గా ప్రసాద్, మణి, జనార్దన్, భాస్కర్, శరత్, రాజు, జయశంకర్, శివశంకర్, సాయి కిరణ్, సత్యనారాయణ, అప్పలనాయుడు, శివ, టీడీపీ నాయకులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
జై జనసేన, జై జనసేన, జై జనసేన. పవన్ రావాలి, పవన్ రావాలి, పవన్ రావాలి, పాలన మారాలి, పాలన మారాలి. జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన. నాయకులు చంద్రకళ్యాణ్ గారిని జెండా దగ్గర రావాల్సిందిగా కోరుకుంటున్నాం. జై జనసేన, జై జనసేన. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన.
రిషివర్ధన్ గారు కూడా విచ్చేస్తున్నారు. అలాగే మన పార్వతీపురం మండలం జనసేన అధ్యక్షురాలు మన ఆగూరు మణి గారు కూడా విచ్చేస్తున్నారు. అలాగే బలిజిపేట మండలం జనసేన అధ్యక్షులు వారు, అలాగే ప్రతి ఒక్క వీరమహిళకి కృష్ణపల్లి జనసేన తరఫున మీ అందరికీ మా కృతజ్ఞతలు.